ఈ రోజు డేటు సెప్టెంబర్ 21వ తారీఖు. ఈ వెహికల్ వచ్చేసి ప్రస్తుతం ఢిల్లీలో అవుతుంది. ఈ వెహికల్ అయితే ఎవరైతే తీసుకుంటారో ఇక్కడ ఫుల్ పేమెంట్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది. అదర్ స్టేట్ వాళ్ళకి వచ్చేసి ఫైనాన్స్ అనేది రాదు. నాలుగు టైర్లు వచ్చేసి మన షోరూమ్ తో పాటు టైర్లు అయితే ఉన్నాయి. రీడింగ్ వచ్చేసి 59,000, original reading, showroom track. Stepney tyre వచ్చేసి అన్ని చూడు, ఇంతవరకు అయితే యూజ్ అయితే కాలేదు. టైమింగ్ చైన్ ఇంతవరకు చేంజ్ అయితే కాలేదు. టైమింగ్ సౌండ్ అనేది లేదు. చాలా అంటే చాలా బాగుంది వెహికల్. ఒరిజినల్ రీడింగ్ 59,000 రీడింగ్. Full video అంటే మన యూట్యూబ్ ఛానల్ అయితే పెట్టాను, కింద లింక్ కూడా పెట్టాను, అందరికి వెళ్ళి మీరు చూసుకోవచ్చు. చాలా బాగుంది వెహికల్, చూసుకోవచ్చు. ప్రతి ఒక్క టైర్ మీద డేట్ కూడా ఉంది. 2018 మోడల్. నేను ఆ డేట్ అనేది కూడా చూపిస్తాను చూడండి. 18 మోడల్. నాలుగు టైర్లు వచ్చేసి 18 మోడల్ ఉన్నాయి. షోరూమ్తో పరిచిన టైర్లు అయితే ఉన్నాయి. కలర్ వచ్చేసి సిల్వర్ కలరు. స్టెప్నీ టైర్ వచ్చేసి అన్ని చూడు, ఇంతవరకు అయితే యూజ్ అయితే కాలేదు. ఇంజన్ గేర్ బాక్స్ మొత్తం పర్ఫెక్ట్ కండిషన్ అయితే ఉంది. ప్రైస్ ఇక్కడ ఢిల్లీలో చెప్పడం వచ్చేసి Maruti S Cross Zeta variant 2018 single owner vehicle వచ్చి ఇన్సూరెన్స్ కూడా ఉంది. ప్రైస్ ఇక్కడ చెప్పడం వచ్చేసి 5,60,000 అయితే చెప్తున్నారు. ఇది ఫిక్స్డ్ కాదు, దీనిలో కొద్ది మటుకైతే బాగుంటుంది. ఇంట్రెస్ట్ నాలో నా నెంబర్ ఫోన్ చేసినారంటే ఫైనల్ ప్రైస్ అనేది కూడా చెప్పేస్తాను. సరే ఫ్రెండ్స్, ఓకే బాయ్.